టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరులో అమెరికాపై టీమిండియా విజయం సాధించింది.
Taste Daily. Taste the Daily.
ఈ విజయానికి కారణం కేవలం ప్లేయర్స్ మాత్రమే కాదు, కోచ్ Gautam Gambhir మాస్టర్ ప్లాన్ కూడా ఉందని కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ స్పష్టం చేశాడు. వాంఖడే వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో డెబ్బై ఏడు పరుగులకే ఆరు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో ఉన్న జట్టును సూర్యకుమార్ యాదవ్ సూపర్ ఇన్నింగ్స్ ఆడి ఆదుకున్నాడు. మ్యాచ్ తర్వాత సూర్య మాట్లాడుతూ, ఓటమి అంచున ఉన్న టైంలో కోచ్ గౌతమ్ గంభీర్ సలహానే మ్యాచ్ మొత్తాన్ని మార్చేసిందని అన్నాడు. పద్నాలుగవ ఓవర్ తర్వాత వచ్చిన డ్రింక్స్ బ్రేక్ సమయంలో గౌతీబాయ్ నా దగ్గరకొచ్చి ఒక్కటే చెప్పారు. పిచ్ చాలా స్లోగా ఉంది. ఇది నూట తొంభై పరుగుల వికెట్ కాదు, కేవలం నూట నలభై పరుగుల పిచ్ మాత్రమే. కాబట్టి అనవసర షాట్లు ఆడకుండా చివరి వరకు క్రీజ్లో ఉండు, స్కోర్ అదే వస్తుందని ధైర్యం చెప్పారు. ఆయన మాటలే నాలో నమ్మకాన్ని నింపాయని సూర్య వెల్లడించాడు. ముంబైలోని ఆజాద్ మైదాన్, క్రాస్ మైదాన్లలో ఆడిన అనుభవం తనకు ఈ స్లో పిచ్ పై బ్యాటింగ్ చేయడానికి ఉపయోగపడిందని సూర్య అన్నాడు. వాంఖడే పిచ్ ఈరోజు చాలా డిఫరెంట్గా ఉంది. ఎండ లేకపోవడం వల్ల పిచ్ రోలింగ్ సరిగ్గా అవ్వలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఎలా ఆడాలో నాకు తెలుసు. ఆరు వికెట్లు కోల్పోయి డెబ్బై ఏడు పరుగుల వద్ద చాలా ఒత్తిడిలో ఉన్నప్పటికీ ఎవరో ఒకరు ఆఖరి వరకు ఉండాలని నిర్ణయించుకున్నానని సూర్య చెప్పుకొచ్చాడు.
Taste Daily. Taste the Daily.